హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. నేను ఈరోజు ఎగ్ పలావ్ చేశాను. 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది. కుక్కర్లో చేసుకున్నాను. 15 మినిట్స్లో అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది. అలాగే చాలా సింపుల్గా అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా ఈజీగా అయిపోతుంది ఈ పలావ్. చాలా టేస్టీగా కూడా ఉంది. దీని ప్రిపరేషన్ ఇప్పుడు చూద్దాం. కుక్కర్లోని ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2-3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకు వేస్తున్నాను నేను. అలాగే 2 ఇలాచి, ఒక చిన్న దాల్చిన చెక్క, లవంగాలు ఒక 4 లవంగాలు, అలాగే కొద్దిగా షాజీరా వేసి వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని పొడవుగా కోసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కోసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఆనియన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగే దీంట్లో ఒక టమాటా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యారెట్ని అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక కప్పు క్యారెట్ వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఒక 2 క్యారెట్లు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద వేయించాలి క్యారెట్ని అన్నిటిని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఒక 2 నిమిషాలు. వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు, అలాగే కారం, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, ధనియాలు జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, అలాగే ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు బియ్యం వేయాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోవాలి. ఇది ఒక కప్పు రైసు ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే నేను 2 ఎగ్స్ వేస్తున్నాను. 2 ఎగ్స్ వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు రైస్కి 2 కప్పుల వేడి నీళ్ళు పోస్తున్నాను. హాట్ వాటర్ వేసుకోవాలి. 2 cups hot water. Hot water వేసి బాగా కలుపుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలిపి వాటర్ బాయిల్ అవ్వాలి.
మరుగుతున్నప్పుడు మూత పెట్టుకోవాలి, విజిల్ పెట్టాలి. హై ఫ్లేమ్ మీద 2 విజిల్స్ రానివ్వాలి. 2 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేయాలి. ఆవిరంతా బాగా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. రెడీ అయిపోయింది. 15 మినిట్స్లో అయిపోతుందండి. చాలా ఈజీగా పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంది. చాలా త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. మనం ఎప్పుడు ఎగ్ని ఆయిల్లో వేసి వేయించి చేస్తాం. ఇది డైరెక్ట్గా రైస్లో వేసి వేయించుకుంటున్నాం. చాలా టేస్టీగా ఉంది. పిల్లలకి మాత్రం చాలా బాగా నచ్చుతుంది. మా బాబుకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.